వెంటనే పూర్తి చేయాలని మణుగూరు మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు హయాంలో మంజూరైన పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయని ఆరోపించారు. అయితే వెంటనే నిలిచిపోయిన పనులను పూర్తి చేయాలని, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం సిబ్బందికి వినతి పత్రం సమర్పించారు.
కాలనీ రోడ్డును గత తెలంగాణ ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి శాసనసభ్యులు రేగా కాంతారావు గారు సుమారు 150 కోట్ల రూపాయల వరకు వివిధ రకాల పనుల మంజూరీ తీసుకొచ్చినటువంటి సందర్భం తెలుసు. మరి ఆ పనులని ఈరోజు మొదలు పెట్టకుండా, వాటికి నిధులు మంజూరు ఇవ్వకుండా మరి ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు కూడా ఆ పనులు పూర్తి చేయటం కోసం ఏమాత్రం చొరవ తీసుకోని సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మణుగూరు వారి ఆధ్వర్యంలో ఏదైతే మండలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు ప్రధానంగా అంబేద్కర్ సెంటర్ నుండి బాంబే కాలనీ వరకు సుమారు 4 కిలోమీటర్ల చిల్లర గతంలో 10 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్, రోడ్డు వైడనింగ్ కోసం ఆ నిధులని మంజూరు చేశారు. అలాగే బాంబే కాలనీలో ఉన్నటువంటి ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి గాంధీ విగ్రహాన్ని పునరుద్ధరించి కాంస్య విగ్రహం పెట్టడం కోసం కూడా అప్పటి శాసనసభ్యులు రేగా కాంతారావు.